రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ బాలయ్య అభిమానుల మధ్య వివాదం రాజుకున్న సంగతి తెలిసిందే. సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈ వివాదం మొదలైంది. తాజాగా ఈ వివాదంపై జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి మీడియా వేదికగా స్పందిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నెక్లెస్ రోడ్లోని ఆయన ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ ఫోటోతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించాలంటూ బాలకృష్ణ ఆదేశించడం వివాదానికి దారితీసింది. బాలయ్య ఆదేశాలతో ఆయన అనుచరులు ఫ్లెక్సీలు తొలగించడం, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వాటిని తిరిగి ఏర్పాటు చేసేందుకు ప్రయత్నించడం, పోలీసులు అడ్డుకోవడంతో ఘాట్ వద్ద స్వల్ప ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఇటీవల ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని ఘాట్లోని ఆయన సమాధి వద్ద కుటుంబ సభ్యులు, అభిమానులు ఘనంగా నివాళులర్పించారు. తెల్లవారుజామున జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ ఘాటుకు విచ్చేసి తాతకు నివాళులర్పించారు. అనంతరం బాలకృష్ణ, రామకృష్ణ, సుహాసినితో పాటు చంద్రబాబు సతీమణి భువనేశ్వరి సైతం నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ లోపల ప్రవేశ ద్వారం రెండు వైపులా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్ ఫ్లెక్సీలతో కూడిన ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. తండ్రికి నివాళులర్పించి బయటకు వచ్చే క్రమంలో ఆ ఫ్లెక్సీలను చూసిన బాలయ్య వెంటనే వాటిని తొలగించండి అని ఆదేశించడంతో ఆయన అనుచరులు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించి కొన్నింటిని రోడ్డు ఫుట్పాత్పై, మరికొన్ని ఫుట్ పార్కింగ్ ప్రాంతంలో కనిపించకుండా పెట్టారు. తమ హీరో ఫ్లెక్సీలు తొలగించుకున్నారన్న విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ అభిమానులు వెంటనే అక్కడికి చేరుకున్నారు. బయట ఉంచిన ఫ్లెక్సీలను తిరిగి లోపల పెట్టేందుకు అనుమతించాలని పోలీసులను కోరారు. వారందుకు అనుమతించకపోవడంతో అభిమానులు ఘాట్ లోపల తొలగించకుండా వదిలేసిన ఎన్టీఆర్ ఫ్లెక్సీలను పూలమాల వేసి పాల పాలాభిషేకం చేశారు. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో బాలయ్యపై ఎదురుదాడి చేయడం మొదలుపెట్టారు. ఎన్టీఆర్ అంటే బాలయ్యకు అస్సలు పడడం లేదని, ఎంతో కాలంగా వీరి మధ్య విభేదాలు నడుస్తూనే ఉన్నాయని, ఎన్టీఆర్ పైకి రావడం బాలయ్యకు ఏమాత్రం నచ్చడం లేదని, అందుకనే ఎన్టీఆర్ని దూరం పెడుతున్నారని రకరకాల కామెంట్స్తో బాలయ్యను ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అయితే తాజాగా ఈ సంఘటనపై జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి మొదటిసారి మీడియాతో స్పందించారు. ఈ మేరకు అభిమానులను ఉద్దేశిస్తూ లక్ష్మీ ప్రణతి మాట్లాడుతూ, నందమూరి అంటే అంతా ఒక్క కుటుంబమే, మాలో వేరువేరు వర్గాలు లేవు, అభిమానులు కూడా అందరూ కలిసే ఉండాలి, అందరూ నందమూరి అభిమానులే. ఇటీవల జరిగిన సంఘటన అభిమానులకు కొంత ఆవేదాన్ని కలిగించవచ్చు, కానీ అక్కడ జరిగింది ఏమిటో ఎవరికీ తెలియదు. అక్కడ జరిగింది వేరు, అభిమానులు అర్థం చేసుకుంది వేరు. కాబట్టి వివరాలేవి తెలుసుకోకుండా దయచేసి అభిమానులు ఇలాంటి పనులు చేయొద్దంటూ మీడియా సముఖంగా అన్నారు లక్ష్మీ ప్రణతి. దీంతో లక్ష్మీ ప్రణతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.